మూడో రోజు నుంచి వెళ్ళినప్పుడు బాగుంది. ఎందుకంటే అక్కడ ఇప్పుడే తీసుకొచ్చాడు. మొదటి రోజు నుంచి వచ్చి వింటుందండి. ఏదో జన్మలో చేసుకున్న పుణ్యవశం చేత, ఆ పాపం చేత శరీరం వచ్చింది, పుణ్యం కూడా ఉన్నది. ఇక్కడ పరమాత్మను శాంతపరచగలిగిన భక్తులు ఎవరున్నారు? ఎవరయ్యా అంటే ప్రహ్లాదుడే. పశువాడు చతుర్ముఖుడై హిరణ్యగర్భుడై వెళ్ళి శాంతపరచరా. పరమ భక్తుడైతే భగవంతుడు కూడా వాణ్ణి బ్రతిమలాడతాడండి. కనుక మనం ఎటువంటి వాళ్ళం కావాలి? మనం భగవంతుడే అయిపోవక్కర్లా, భక్తులమైతే చాలు. ఆ భగవంతుడు మన దగ్గరకు వచ్చి బ్రతిమలాడతాడండి. దగ్గరకు వచ్చి ఆ బ్రహ్మదేవుడంతటి వాడు గడ్డం పట్టుకుని బ్రతిమలాడితే ఆ పసివాడు చిరునవ్వు నవ్వి మెల్లగా ఆ నరసింహుని వద్దకు వెడితే అంత ఘోరంగా ఉన్నటువంటి నారసింహుడు కూడా చల్లబడిపోయాడండి. మంచు గాలి వలె చల్లబడిపోయాడు. ఎక్కడ నిలబడి ఉన్నాడో అక్కడే భూమి మీద కూర్చుని ఆ పిల్లవాడి నడుము పట్టుకుని ఎత్తి తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడండి. ఎవరిని? ప్రహ్లాదుణ్ణి కూర్చోబెట్టుకుని ఆ గడ్డం పట్టుకుని, నాన్న నీకేం కావాలో అడగరా, ఇస్తాను రా అన్నాడు. అయ్యా నాకేదన్నా వరం ఇస్తారా అని వాడు అడగలేదండి. నాన్న నీకేం కావాలో నువ్వు అడగరా. వీడి తండ్రి లక్షణాలు ఏమిటి? నీకు వరం ఇవ్వాలి అని అనిపిస్తే చావు లేకుండా నాకు వరం ఇవ్వు అని అడిగిన వాడు తండ్రి. అసలు ఏమీ అడగకుండా ఒళ్ళో కూర్చున్నవాడు ఈ పిల్లవాడు. ఈ పిల్లవాడినే భగవంతుడు అడుగుతున్నాడు, ఏమని? నీకేం కావాలో అడగరా, ఇస్తాను. ఏమడిగాడో తెలుసునండి వాడు? నా తండ్రికి మోక్షమును కలిగించు తండ్రి అన్నాడండి. భగవంతా నా తండ్రికి మోక్షాన్ని కల్పించవయ్యా. ఏమండి ఇంత కష్టపెట్టాడే తండ్రి, ఎన్ని రకాలుగా శిక్షించాడండి. అన్ని రకాలుగా శిక్షించిన తండ్రిని కూడా మోక్షం కావాలి అని కోరుకున్నటువంటి వాడే నిజమైన పుత్రుడు. కొడుకు వేరు, పుత్రుడు వేరండి. కొడుకు అంటే ఎవరో తెలుసునా అండి? మా అమ్మ నాన్న పెద్దవాళ్ళు అయిపోయారు కదండి, అందుకని నా దగ్గరే పెట్టుకుని చూసుకుంటున్నా అని ఎవరు చెబుతారో వాడు కొడుకు. నా తల్లిదండ్రుల దగ్గరే నేను ఉంటున్నా అని చెప్పిన వాడు పుత్రుడు.
ఏం చెప్పాలండి నిజమైన వాడు? ఏం చెప్పాలి? పుత్రుడు నా తల్లిదండ్రుల దగ్గరనే ఉంటున్నానండి అని చెప్పాలి. నేను నా భార్య నా పిల్లలు కూడా మా అమ్మా నాన్న దగ్గరే ఉంటున్నాం అని చెప్పాలి. కానీ మా అమ్మా నాన్నని నా దగ్గరే అట్టి పెట్టుకున్నాను అని చెబితే వాడు పుత్రుడు కాడు, కొడుకు. తెలిసిందా అండి? కనీసం ఆ మాట కూడా చెప్పకుండా వాళ్ళని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పెట్టేవాడు కొడుకు కూడా కాదు, కుమారుడు. కుమారుడు అంటే అర్థం ఏమిటో తెలుసునా? నీకు మారుడు, మరణకారకుడు అని అర్థం. ఎవరిని కుమారుడు అనాలి, ఎవరిని కొడుకు అనాలి, ఎవరిని పుత్రుడు అనాలి? ఇప్పుడు ఈ ప్రహ్లాదుడు ఎటువంటి వాడు చెప్పండి? పుత్రుడా, కొడుకా, కుమారుడా? పుత్రుడండి. మీకు అర్థమైంది, అది నాకు ఆనందం. పుత్రుడు. ఒక్కసారి ఆ పిలుపు వినండి, ఎంత బాగున్నదో. నాన్నా ప్రహ్లాద, నేను ఎప్పుడు నీ తండ్రిని ముట్టుకున్నానో అప్పుడే నీ తండ్రికి మోక్షం వచ్చిందిరా అని చెప్పాడండి. భగవంతుడు ముట్టుకుంటే చాలు, భగవంతుడు మనల్ని చూస్తే చాలు, మనల్ని చూసి ఒక్క నవ్వు నవ్వితే చాలు, మోక్షం వస్తుంది. భగవంతుడు కదండి చూచేది. ఆ దివ్యత్వాన్ని పొందాలి. కనుక దివ్యత్వ స్వరూపులారా, ముట్టుకుంటే చాలు. నేను ముట్టుకున్నాను, ముట్టుకోగానే వాడికి వచ్చేసింది. నువ్వు దాని గురించి దిగులు పడక్కర్లా. ఇంకోటి ఏదన్నా కోరుకో, ఇష్టం, నీ ఇష్టం అడుగు. పొంగిపోయి అడుగుతున్నాడు. అడుగుతున్నది ఎవరండి? నరసింహుడు అడుగుతున్నాడు వాడు. వీడు వాణ్ణి అడగట్లా, ప్రహ్లాదుడు నరసింహస్వామిని నాకేది ఇస్తావు నాకేది ఇస్తావు అని అడగట్లా. నువ్వు అడగరా నేను ఇస్తానని ఎవరు అడుగుతున్నారు? భగవంతుడే వాణ్ణి అడుగుతున్నాడండి. అది భక్తుని స్థితి అంటే. వాడు అడిగాడండి రెండో కోరిక ఏమని? ముందు ముందు కాలంలో, జాగ్రత్తగా వినండి, ముందు ముందు కాలంలో నేను పెరిగి పెద్దవాడిని అయిన తరువాత కూడా వాతావరణ పరిస్థితుల చేత కానీ, నా చుట్టూ ఉన్నటువంటి వారి పరిస్థితుల చేత కానీ, లోక వ్యవహారము చేత కానీ, ఏ కారణము చేతనైనా నీ పట్ల నాకు ఉన్న భక్తి తరగకుండా పెరిగేటువంటి స్థితిని కల్పించవయ్యా. మనం అందరం కూడా ఎవరిని గొప్పగా మెచ్చుకోవాలి, సన్మానం చేయాలంటే ఎవరెవరు కార్యకర్తలు ఉన్నారో వారి వారి భార్యలకు సన్మానం చేయాలి.
ఎందుకు నువ్వు ఇట్లా వేలకి వేలు లక్షలకి లక్షలు పురాణాలకి యజ్ఞాలకి యాగాలకి ఖర్చు పెడితే నా పిల్లలకి ఏమిస్తావు? ఇంకొకసారి పురాణం యజ్ఞం అన్నావో అని అన్నారా, ఈ కార్యకర్తలు పైస కూడా పెట్టరు, ఇటువంటి కార్యక్రమాలు జరగవు. వాళ్ళ పుణ్యం, అవునా కాదా అండి? కనుక నిజంగా సన్మానం ఎవరికి చెయ్యాలి? వాళ్ళకు చెయ్యాలి, వీళ్ళకి కాదు. సురేష్ గారికి కాదు, స్వరూప గారికి చెయ్యాలి. మిగతా వాళ్ళ పేర్లు నాకు తెలియదు, ఆ కాగితం చూస్తే చెప్పగలుగుతాను. అందులో చక్కగా రాశారండి. కేవలం ఇచ్చేవాడు వాడు కదా అని వాడి ఒక్క పేరు కాకుండా ఆవిడ పేరు కూడా రాశారు. సంప్రదాయం బాబు, అర్థమైందా అండి? కాకపోతే ముందు వాడి పేరు రాసి తర్వాత ఆవిడ పేరు రాశారు. కానీ ఎవరి పేరు ఉండాలి ముందు? ఆవిడ పేరు ఉండాలి, తర్వాతనే అతడి పేరు ఉండాలి. పార్వతీ పరమేశ్వరులే కానీ పరమేశ్వర పార్వతులు అనకూడదు. సీతారాములు అన్నారు కానీ రామసీతలు అనకూడదు. లక్ష్మీ నారాయణులు అన్నారు కానీ నారాయణ లక్ష్మి అనలేదు. అవునా కాదా అండి? తప్పు పట్టాను అనుకో మాకండి. ఎందుకు చెప్పానంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వేసే పేపర్లో కరెక్ట్గా వేస్తారు కదా, అందుకోసం చెప్పాను, సరిదిద్దడం కోసం. పెద్దవాళ్ళు చెప్పకపోతే ఎవరు చెబుతారండి? ఇక్కడ కూర్చున్నంత వరకు నేను వ్యాసుణ్ణి, మీకు టీచర్ని, మీరంతా స్టూడెంట్స్, లేదా శౌనకాది మహామునులు, అవునండి, లేదా పరీక్షిత్తుతో సమానం శుకయోగీంద్రుడు చెబుతుంది. ఆ స్థితిలో ఉన్నారు కనుక చెప్పి తీరాలి కనుక చెప్పా, అన్యథా భావించమాకండి. వెయ్యండి పేరు, కానీ ఆవిడ పేరు ముందు వేసి అతడి పేరు తర్వాత వెయ్యండి. ఇంకా ముందు ఏ కాలంలోనూ ఎప్పటికీ.